పోరాడతాం, పోరాడతాం, వంట ఏజెన్సీల పైన చర్యలు తీసుకునేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం. ఆదోని పట్టణ వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో అన్నము బాగుపెట్టకపోవడం అంటే పోరాడతాం, పోరాడతాం, వంట ఏజెన్సీల పైన చర్యలు తీసుకునేంత వరకు.
సిగ్గో సిగ్గు. పోరాడతాం, పోరాడతాం.
జిందాబాద్, జిందాబాద్.
DSF జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
DSF జిందాబాద్.
ప్రభుత్వ నిబంధనల ప్రకారం అన్నం పెట్టకపోవడం అంటే సిగ్గో సిగ్గు.
సిగ్గో సిగ్గు.
ప్రభుత్వ పాఠశాలలో మెనూ ప్రకారం అన్నం పెట్టకపోవడం అంటే సిగ్గో సిగ్గు.
సిగ్గో సిగ్గు.
ప్రభుత్వ నిబంధనల ప్రకారం అన్నం పెట్టకపోవడం అంటే చర్యలు తీసుకోవాలి వంట ఏజెన్సీల పైన వెంటనే.
సిగ్గో సిగ్గు. చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి వంట ఏజెన్సీల పైన వెంటనే.
చర్యలు తీసుకోవాలి.
ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అన్నం పెట్టకపోవడమా?
సిగ్గో సిగ్గు.
ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అన్నం పెట్టకపోవడమా?
సిగ్గో సిగ్గు.
పోరాడతాం, పోరాడతాం, వంట ఏజెన్సీల పైన చర్యలు తీసుకునేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
ఈరోజు ఆదోని పట్టణంలోన సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆదోని పట్టణం సంబంధించి ఈరోజు ప్రతి గ్రామంలోనే ఈరోజు ప్రభుత్వ నిబంధనల ప్రకారము మెనూ ప్రకారంగా పిల్లలకు అన్నం వడ్డించాలని ఈరోజు సబ్ కలెక్టర్ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు కొన్ని చోట్ల ప్రభుత్వ పాఠశాలల్లోని ఈరోజు అన్నం అనేది ఈరోజు విద్యార్థుల కడుపులు కొడుతూ ఈరోజు కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆదోని డివిజన్ లో ఏర్పడింది. మరి ఈరోజు వంట ఏజెన్సీలు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈరోజు పిల్లలకు అన్నం వడ్డించుకోకున్నట్లు ఈరోజు విద్యార్థులు పొట్టలు కొడుతున్నారు ఈరోజు. కాబట్టి సబ్ కలెక్టర్ సార్ కూడా ఈరోజు మేము వినతి పత్రంలోన ఒకసారి అన్ని ప్రభుత్వ పాఠశాలలోన ఒక్కసారైనా అన్నం అనేది తనిఖీ చేసి ఈరోజు విద్యార్థులకు తగినటువంటి న్యాయం చేయాలని ఈరోజు డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ DSF విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాము. ఉన్నత విద్యాధికారులు ఈరోజు కేవలం సీటుకు మాత్రమే పరిమితం కాకున్నట్లు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను అడిగి మరి అన్నం బాగా పెడుతున్నారా లేదని తెలుసుకోవాల్సిందిగా ఈరోజు ఉన్నత విద్యాధికారులకు అది బాధ్యతని ఈరోజు డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థి సంఘంగా తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ప్రభుత్వ పాఠశాలల్లోన అన్ని ప్రభుత్వ పాఠశాలలో మెనూ ప్రకారంగా పెట్టకపోతే విద్యార్థులంతా కలుపుకొని DSF విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు సృష్టించేదానికి DSF విద్యార్థి సంఘంగా ముందుంటామని కూడా తెలియజేస్తూ, నా పేరు ఉదయ్ కుమార్, DSF జిల్లా ఉపాధ్యక్షుడు.